రుణాల సమస్య పరిష్కారానికి తగిన సాయం చేయాలన్న సీఎం. ఆర్థిక సంఘం సమావేశంలో రేవంత్ కామెంట్స్. నిడమనూరులో చంద్రబాబు పర్యటన. వరద బాధితులకు సీఎం పరామర్శ. తెలంగాణ మహిళా శక్తికి ధీరత్వానికి ప్రతీక చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా కేసీఆర్ నివాళి. పిఠాపురంలో deputy C M tour. Eluru project వరదపై సమీక్షించనున్న పవన్. రుణమాఫీ పూర్తి చేశామన్న సీఎం వ్యాఖ్యలు బూటకం. ఎక్స్లో మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు. గోదావరి నదికి పెరుగుతున్న వరద ఉధృతి. భద్రాచలం వద్ద నలభై మూడు అడుగులకు చేరిన నీటి మట్టం. తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశం. రేపు తెలంగాణకు కేంద్ర బృందం. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, నష్టం అంచనా. తీరం దాటిన తీవ్ర వాయుగుండం. కోస్తా ఆంధ్రకు మరో రెండు రోజుల పాటు వర్ష సూచన. ఖమ్మం జిల్లాకు భారీ వర్ష సూచన. వరద హెచ్చరికలతో ముంపు ప్రాంతాల్లో ప్రజల్లో ఆందోళన. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తగ్గుముఖం పట్టిన వర్షాలు. పూర్తిగా జల దిగ్బంధంలో ఉండిపోయిన లంక గ్రామాలు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద. పన్నెండు క్రస్ట్ గేట్లు ఎత్తివేసి దిగువకు నీటి విడుదల. ఉధృతంగా ప్రవహిస్తున్న శబరి నది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచన. కొల్లేరు పరిసర గ్రామాల్లో వరద ముంపు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలింపు. రాస్తారోకో చేపట్టిన విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు. కూర్మన్నపాలెం జంక్షన్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత. పిఠాపురంలో ఏలేరు ప్రధాన కాలువకు గండి. కొట్టుకుపోయిన ముగ్గురు యువకులు.
బుడమేరు ఆక్రమణలు తొలగించాలని ఏపీ హైకోర్టులో పిటిషన్. వాగు విస్తీర్ణం పెంచాలని కోరిన పిటిషనర్. ప్రకాశం బరాజ్ గేట్ల ధ్వంసం ఘటనలో ఇద్దరి అరెస్ట్. విజయవాడ సబ్ జైలుకు తరలించిన పోలీసులు. ఉప్పల్లో నకిలీ వైద్యుడి అరెస్ట్. అన్నపూర్ణ కాలనీలో క్లినిక్ నడుపుతున్న భిక్షపతి అరెస్ట్. భారత్లో మంకీ పాక్స్ కలకలం. రాష్ట్రాలకు కేంద్రం కీలక సూచనలు. మణిపూర్లో స్టూడెంట్స్ ఆందోళన. గవర్నర్ రాజీనామా చేయాలంటూ డిమాండ్. కమలా హారిస్ ట్రంప్ మధ్య నేడే తొలి చర్చ. నేషనల్ కాన్స్టిట్యూషన్ సెంటర్ వేదికగా డిబేట్. అంతరిక్షం నుంచి సునీతా విలియమ్స్ మాటామంతి. ఈ నెల పదమూడున ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్న వ్యోమగామి. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ. క్యూలైన్ లేకుండానే శ్రీవారి దర్శనం.